దుగ్గిరాల వారి ఇంట్లో ఇంకా రాజుకు పెళ్లి చేయడం కోసం ఇంకా మాయా ముసుగులో ఉన్న చిత్రనిచ్చి రాజుకు పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటారు. ఇంకా పెళ్లి గడియ రానే వస్తుంది. రాజు అయితే పెళ్లి కొడుకుగా రెడీ అయి వస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ ముసుగులో ఉన్న చిత్ర కూడా రెడీ అయి పెళ్లి మండపం మీదకి వస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న కావ్య అయితే కంగారుగా రాజు వైపు అయితే అలా రెడీ అవి రావడం చూసేసి తనైతే ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది. రాజు కావ్య దగ్గరికి వచ్చి ఇంకా నిన్ను నమ్మి పీటల మీద కూర్చుంటున్నాను, భారమంతా నీదే అని చెప్పేసి తన భార్యకి చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్తాడు రాజు. ఆ మాటలు విన్న కావ్య ఇంకేం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉండిపోతుంది. ఎందుకంటే ఇంకా రాజ్ చిత్ర ఇద్దరు ఇంకా అక్కడ కూర్చొని పెళ్లికి సిద్ధంగా ఉండిపోతారు. ఇంకా తను మాయా కాదన్న సంగతి కావ్యకు తెలుసు, రాజుకు తెలుసు. అంతలోనే కావ్యకైతే ఫోన్ వస్తూ ఉంటుంది. ఆ చెప్పు అప్పు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు అప్పు ఉండి మాయా ఇంకా స్పృహలోకి వచ్చిందక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. హాస్పిటల్లో ఉన్న మాయా స్పృహలోకి వచ్చింది అనగానే కావ్య ఇంకా తేజస్ అవుతూ ఉంటుంది. ఇంకా నా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పేసి తను అక్కడి నుంచి కదిలి ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మాయా దగ్గర నిజం రాబట్టి ఇక్కడ తన భర్త పెళ్లిని ఆపడం కోసం తనైతే ఇంకా విశ్వ ప్రయత్నాలు చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. రాజ్ మాత్రం కావ్య మీదనే నమ్మకం పెట్టుకొని ఎలాగైనా ఈ పెళ్లి ఆపుతుంది అన్నట్లుగా అక్కడ కూర్చుండిపోతాడు. ఇక్కడ మాయ మాయ అనే ముసుగులో ఉన్న చిత్ర మాత్రం కావ్యని గమనిస్తూ అలా చూస్తూ ఉండిపోతుంది. మరి రాజు తనను తాను కాపాడుకోవడం కోసం తన భార్య ఉందిలే అన్నట్లుగా తను అక్కడ నిక్కచ్చిగా కూర్చొని ఉంటాడు. కావ్య మాత్రం బయలుదేరి హాస్పిటల్కి వెళ్తుంది. మరి అక్కడ మాయ ఇంకా స్పృహలోకి వచ్చింది కదా, నిజమైన మాయ మరి కావ్యతో మాట్లాడుతుందా? తను స్పృహలోకి వచ్చిన సంగతి మరి ఇక్కడ ఉన్న రుద్రానికి తెలిస్తే మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేస్తుంది కదా, మరి ఆ రుద్రాని ఈ విషయాన్ని కనుక్కుంటుందా? మరి ఇంకా ఈ ఈ విషయం ఎక్కడికి దారి తీస్తుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.